నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. ఈ వీడియోలో మనం సిల్క్ శారీస్ చూపిస్తున్నామండి. సిల్క్ శారీస్ అంటే అండి, మన స్మూత్ క్వాలిటీ కావాలని చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసమని ప్రత్యేకించి నేను తీసుకొచ్చిన ఐటమ్ ఇది. చాలా మంచి ఐటమ్, వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనకి ఇందులో 8 కలర్స్ వస్తాయండి. ఇలాగా ఒక డిజైన్లో 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్లో మనకి 4 కావాలన్నా తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే మట్టుకి చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. ఇదిగోండి, క్లాత్ అయితే మట్టుకు చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, చాలా మంది మెత్తని చీరలు కావాలి, మెత్తని చీరలు కావాలని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకించి నేను తీసుకొచ్చిన ఐటమ్ ఇది. ఇదిగోండి, అలాగే ఇదిగోండి, ఇది ప్రతి చీరకి కూడా బ్లౌజ్ వస్తుందండి. ఏమండి, ఇది బ్లౌజ్ వచ్చి మనకి పౌచింగ్ ఎలాగ వస్తుంది. ప్రతి చీర కూడా చాలా బాగుంటుంది. కొలత కూడా మనకి 6 పైన వస్తుందండి. ఏదైనా సరే, ఏ చీర అయినా సరే 6 మీటర్స్ పైన వస్తుంది. ఇది మంచి బ్రాండెడ్ కంపెనీది. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా బాగుంటాయి. అండి మన షాపు Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. ఇది షాప్ నెంబరు 94, Thadithota, Rajahmundry. ఏమండి, మనం ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తూనే ఉన్నాం. ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ మన వీడియోలో పెడుతూనే ఉన్నామండి. నేను ఖరీదుకి వెళ్ళిన కారణంగా ఈ వీక్లో నేను వీడియోలు చేయలేదండి. ఖరీదుకి వెళ్ళి వచ్చి నిన్నే వచ్చాను. కొత్త కొత్త స్టాక్ తీసుకొచ్చాను. విజయదశమి సందర్భంగా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. వీడియోలో పెట్టినవే కాకుండా వీడియోలో లేని మోడల్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా మనకి 8 కలర్స్ కానీ 4 కలర్స్ కానీ వస్తాయి. ఇలా చూసారా, ఇలా వస్తుంది. కొన్ని కొన్ని వాటికి కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఇస్తారు. ఇలాగ డిజైన్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇలాగా పళ్ళు ఇలాగ వస్తుంది. ప్రతి సారీకి కూడా పళ్ళు కంపల్సరీగా వస్తుంది. ప్రతి సారీ కూడా 6 మీటర్ ప్లస్ వస్తుందండి. అంటే మన దగ్గర అంతా మంచి క్వాలిటీ, బ్రాండెడ్ క్వాలిటీలు ఉంటాయండి. ఇందులో కలర్స్ ఎలాగ వచ్చినాయండి, 4 కలర్స్. ఇలాగే తర్వాత ఇందులో ఇదో డిజైన్ అండి. అంటే ఒక డిజైనే కాదు, ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయి. ఈ డిజైన్స్ అన్ని కూడా మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇందులో 8 కలర్స్ ఇచ్చారండి. ఇలా కొన్ని కొన్ని డిజైన్స్ ఏమో 4 కలర్ ఇచ్చారు, కొన్ని కొన్ని డిజైన్స్ ఏమో 8 కలర్స్ ఇచ్చారండి. అలా మీకు 8లో 4 అండ్ 4 కూడా తీసుకొచ్చండి. 8 తీసుకోవాలని ఏం లేదు. మన షాపులో మన సబ్స్క్రైబర్ల కోసం ప్రత్యేకించి 4 శారీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి, మన కస్టమర్లకు ఇప్పుడు కూడా మనం తగ్గించేస్తాం, మంచి క్వాలిటీలు ఇస్తామండి. ఇదిగోండి, ఇదో టైప్ ఆఫ్ డిజైన్. ఇదిగోండి, ఇలా ఇలా కలర్స్ వస్తాయండి. అన్ని కూడా బాగా సేల్ అయ్యే కలర్స్ అండి.
తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్, లేటెస్ట్ డిజైన్ అండి. ఇలా కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ప్రత్యేకించి నేను సెలక్షన్ చేసి తెచ్చిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇలా చూడండి, సెలక్షన్లో అయితే మటు మంచి మంచి డిజైన్స్ సెలక్షన్ చేసి ఇలా మీరు సేల్స్కి తీసుకెళ్ళి వెంటనే ఇలా సేల్ అయిపోతాయండి. ఇదిగో చూసారా డిజైన్ ఎంత బాగుందో. డిజైన్ ఇలా చూసారా, ఇదిగోండి మొత్తం అంతా డిజైన్ ఎలా వస్తుందండి. ఇదిగోండి ఇలా ప్రతిదానికి కూడా బ్లౌజ్ కూడా బాగా ఇస్తారండి. చిన్న చిన్న డిజైన్స్ ఇస్తారు బ్లౌజులు. ప్రతిదానికి కూడా డిజైన్ చాలా బాగుంటుందండి. ఏమండి పళ్ళు వచ్చేసి ఇలాగ ఇచ్చారండి. పౌచింగ్ అలాగ వచ్చింది, చాలా బాగుంటుందండి. చాలా నైస్గా ఉంటాయండి డిజైన్. క్లాత్ అయితే మట్టుకి మెత్తగా దూదిలా ఉంటుందండి. మనకు వచ్చేసి ఇలాగా wholesale షాప్ అండి మనది, Sai Siva Lakshmi Vinayaka complete wholesale shop. 199 రూపాయలు పడుతుందండి ఇలా చీర జాకెట్. కనీసం మినిమం 4 శారీస్ అన్నా తీసుకోవాలండి. ఒక డిజైన్లో 4 శారీస్ తీసుకోవాలి. ఇది wholesale మాత్రమేనండి. సింగిల్ saree కానీ 2 శారీస్ కానీ ఉండవండి. కొరియర్ చేయాలంటే కనీసం 30 శారీస్ అయితే నేను కొరియర్ చేస్తానండి. తక్కువ శారీస్ అయితే కొరియర్ ఉండదు. తర్వాత ఇందులో వచ్చే డిజైన్స్ అయితే మటుకు ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్లో వస్తాయండి ఇలా డిజైన్లు. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా కలర్స్ ఇందులో 4 కలర్స్ వచ్చాయండి. ఇలాగా ఇలా మీకు ఎలా కావాలో అలా వస్తాయండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇది కూడా 4 మ్యాచింగ్ ఇచ్చారు. కలర్స్ బాగున్నాయండి. తర్వాత ఇది ఒకటి డిజైన్ అండి. డిజైన్లు కూడా అన్ని కూడా మంచి బాగా సేల్ అయిపోయే డిజైన్లు అండి. అన్ని కూడా ఫుల్ డార్క్స్ వచ్చినాయండి. తర్వాత ఇదిగోండి ఇది ఒక డిజైన్. డిజైన్లు అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇలా చూడండి, డిజైన్లు అన్ని కూడా బాగున్నాయండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్. ఇలా 199 రూపాయలు పడుతుందండి ఇలాగా చీర జాకెట్. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే క్వాలిటీ, మంచి క్వాలిటీ అని ఉంటుంది అండి. చాలా బాగుంటుందండి ఇది ఐటమ్. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ అని ఉంటుంది. ఇదిగోండి ఇలా కలర్స్ డిజైన్స్ ఇలా చూసుకోండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ షర్ట్స్ వచ్చాయి, ఫ్యాన్సీ కలర్లు వచ్చాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. తర్వాత ఇదిగోండి ఇది ఒకటి చూసారు కదా, బాగున్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. నేను ఇలా తర్వాత ఇదిగోండి ఇలా డిజైన్ చూసారు కదా డిజైన్స్. ఇదిగోండి 199 రూపాయలు పడుతుందండి ఇది చీర జాకెట్. వీడియో చూసిన వెంటనే వస్తాయండి, మీకు అనుకునే డిజైన్లు మంచి మంచి డిజైన్లు దొరుకుతాయండి. చూడండి తర్వాత ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మొత్తం ఇట్లా మనకి 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ కూడా చూసారు కదా, అన్ని బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చి మనకి డిజిటల్లో ఇచ్చారండి. సారీ డిజైన్ అంతా కూడా మనకి చాలా క్లాసీగా ఉంటుందండి. మీకు ఒక చీర కూడా చూపిస్తాను ఎలా ఉంది డిజైన్ అనేది. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ వస్తుంది. ఇలా చూడండి, ఇలా వస్తుంది. ఈ చీర మొత్తం కూడా మొత్తం ఇలాగ మనకి ఇలాగ ఉంటుందండి. లైన్స్ ఉంటుంది ఇలా మొత్తం అంతాని. ఇదంతా ప్యాటర్న్ వస్తుంది ఇలాగా. ప్యాటర్న్ లో చాలా మోడల్స్ అమ్మాం కానండి, ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ తో కొత్త కొత్త క్వాలిటీతో మంచి క్వాలిటీ స్మూత్ క్వాలిటీతో తీసుకొచ్చానండి ఐటమ్. ఇదిగో saree డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. దీనికి పళ్ళు ఇలాగ వస్తుందండి. పోర్చింగ్ వచ్చి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఈ టైప్ వస్తుందండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిజిటల్లోనే ఇచ్చారండి. మీకు చాలా బాగుందండి. రేట్ వచ్చేసి మనకి 260 రూపాయలు పడుతుందండి ఇది. ఇందులో కలర్స్ అయితే ఎలాగ వస్తాయి, 8 కలర్స్. ఇందులో మనకి 4 అయినా నేను ఇస్తాను. ఏమంటే మొత్తం 8 కలర్స్ వస్తాయి. ఇందులో 4. ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఈ టైప్ ఆఫ్ లో వస్తాయండి. మన ప్రతి దానికి కూడా బార్డర్ లాగా డిజైన్ వస్తుందండి. ఇలా ప్రతి దానికి కూడా ఇలాగా జరీ వీవింగ్ తోని తర్వాత థ్రెడ్ వీవింగ్ తో ఇలాగ డిజైన్స్ చాలా బార్డర్లు వస్తాయి మనకి. ఇందులో కలర్స్ కూడా 6 నుంచి 8 కలర్స్ వరకు వస్తాయి. కలర్స్ అన్ని కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఇందులో డార్క్ కలర్స్ వస్తాయి. ప్రతి దానికి కూడా డిజైన్ ప్రతిదీ ఇలాగా లైన్స్ వస్తాయండి. ప్రతి శారీకి కూడా క్వాలిటీ అయితే మటుకు నెంబర్ 1 క్వాలిటీ. మనకి రీసేలర్ చేసుకునే వాళ్ళు కానీ పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుందండి. ఇది యాక్చువల్గా బాక్సులు పెట్టి అమ్మే సేల్ చేసే ఐటమ్ అండి ఇది. ఇది బాక్స్ లేకుండా తీసుకున్న కారణంగా తగ్గించి నేను సేల్ చేస్తున్నాను. ఇంకా దీనికి ఇది ఒక రకమైన బార్డర్. ఇలా అన్ని బార్డర్లు కూడా చాలా బాగుంటాయి. డిజైన్లు కూడా అన్ని కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి. సిల్క్ సింథటిక్ శారీస్లో మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే విజయదశమి సందర్భంగా కొత్త కొత్త మోడల్స్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles మోడల్స్ వచ్చినాయి. తర్వాత ఇది ఒకటి ఇందులో కూడా కలంకారీ డిజైన్ ఇచ్చారండి. ఇది నెంబర్ 1 డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, ఇలా వస్తుంది చూడండి డిజైన్ అంతా మనకి ఇలా వస్తుంది. saree డిజైన్ ఇలాగ ఇచ్చారు. మధ్యలో saree కూడా కలంకారీ డిజైన్ ఇచ్చారు. మొత్తం అంతా లైన్స్ ఇచ్చి ఇదిగోండి పళ్ళు అయితే ఇలాగ వచ్చింది. ఈ బ్లౌజ్ ఏమో ఇలాగే డిజిటల్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి చూసారా, ఇదే బ్లౌజ్ ఇలాగా పళ్ళు మొత్తం అంతా ఇలాగ వచ్చింది. డిజైన్లు అయితే మటుకు చాలా బాగున్నాయండి. ఇందులో కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి ఇందులో. ఇదిగోండి ఇది ఒకటి, ఏమండి ఇది ఒక కలరు, గ్రే మ్యాచింగ్ ఇది ఒకటి, తర్వాత స్కై బ్లూ, టమాటా షేడు, తర్వాత ఇది ప్యారెట్ గ్రీన్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలర్స్ వచ్చినాయి. ఇంక ఇందులో ఇంకా డిజైన్స్ ఇంకా కూడా ఉన్నాయి. ఈ టైప్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్లో కూడా మంచి మంచి కలర్స్ డిశ్చార్జ్ మ్యాచింగ్తో వచ్చింది చూడండి. ఇలా తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది డిజైన్. ఇవన్నీ కొత్త కొత్త డిజైన్స్ అండి. బార్డర్లు కూడా ఇలాగ వస్తాయి, కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చాయి. చాలా బాగుంది. రేటు కూడా చాలా వీలుగా ఉందండి. 260 రూపాయలు పడుతుంది. ఇది ఓన్లీ wholesale వీడియో అండి. ఇది wholesale మాత్రమే. కలర్స్ అయితే మొత్తం ఇలాగ వస్తాయండి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక కలర్స్ డిజైన్. ఇలా మొత్తం అంతా కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. సేల్స్కి అయితే వెంటనే మీకు సేల్ అయిపోతాయి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి. తర్వాత ఇదిగోండి, ఇదో డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, మంచి డిజైన్. తర్వాత ఇదిగోండి, ఇదో డిజైన్ కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ చూడండి. ఇదిగోండి, ఫుల్ డార్క్ కలర్ వచ్చినాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, మొత్తం అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్లు వచ్చాయి. ప్రతిసారి కూడా క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వచ్చింది. 260 రూపాయలు పడుతుంది చీర జాకెట్ వచ్చేసి. ఇదిగో బాగున్నాయండి డిజైన్లు అయితే మటు చాలా బాగున్నాయండి. ఇటువంటి మంచి మంచి డిజైన్లు కావాలనుకున్న వాళ్ళు వీడియో చూసిన వెంటనే వస్తాయండి. మన షాపులో అవైలబుల్గా ఉంటాయండి. లేట్ చేయకండి, లేట్ చేస్తే మళ్ళీ స్టాక్ అయిపోతుంది. డిజైన్ ఇదిగో. ఇంకా చాలా చాలా డిజైన్లు ఉన్నాయండి. కానీ ఇంకా మంచి మంచి డిజైన్లు ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా అటువంటివి అండి. ఇవన్నీ కూడా అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ చాలా స్టాక్ ఉందండి. షాప్కి వస్తే మంచి మంచి ఐటమ్ Sai Siva Lakshmi Vinayakaలో మంచి మంచి ఐటమ్ ఉంది. ఇదిగోండి చూసారా, స్టాక్ ఫుల్గా ఉంది. 260 రూపాయలు మాత్రమే చీర జాకెట్, మంచి క్వాలిటీ మంచి ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి. రేట్ వచ్చేసండి ఇది 260 రూపాయలు మాత్రమే. లేట్ చేయకండి, స్టాక్ ఉన్నంత వరకే. ఇంకా మంచి మంచి వీడియోలకి మన వీడియోస్ చూస్తూ ఉండండి. మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్ వస్తుంది. మన వీడియో ఏమంటే చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. నమస్కారం, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.